హాయ్ అండి, గుడ్ మార్నింగ్. ఈ వీడియో సాటర్డే మార్నింగ్ తీశాను. నాకు తెలిసిన ఒక చిన్న టిప్ అయితే మీతో షేర్ చేసుకుందాం అనుకుంటున్నా. పిల్లలు వైట్ షూ ఉంటాయి కదా, అవి వాష్ చేయడం మర్చిపోయినప్పుడు మార్నింగ్ గుర్తొస్తుంది. అప్పుడు ఆ షూ అట్లనే మరకలతో వేసి పంపించలేము. సరే ఒక బట్ట వేసి తుడుద్దామన్నా అవి పోనే పోవు అసలు. ఇంతకుముందు నాకు ఒకసారి ఇట్లానే నేను మర్చిపోయాను. ఇలా ఒక బ్రష్ ఉంది కదా, ఇంట్లో పాత బ్రష్, బట్టల సోపు వాటర్లో తడిపేసి ఇలా రుద్దాను. అప్పుడు అయితే వైట్గా మంచిగా అయినాయి, వాష్ చేసినట్టే అయినాయి సేమ్. అందుకని ఇప్పుడు కూడా మర్చిపోయాను. నేను వెన్స్డే వేసుకుంది మా పాప, అవి మర్చిపోయాను. సో మళ్ళీ ఇలా చేద్దామని ఇంకా సరే ఎలానో చేస్తున్నా కదా అని వీడియో తీస్తున్నా, మీకు కూడా యూజ్ అవుతుందని. సో ఇలా ట్రై చేయండి ఒకసారి. అంతా రఫ్ చేసిన తర్వాత ఒక పాత బట్ట ఉంటుంది కదా, తీసి తుడిచండి. చూడండి ఎంత నీట్గా వాష్ చేసినట్లే వచ్చినాయి. సో మీకు ఈ టిప్ అయితే నచ్చినట్లయితే please like and subscribe my channel.